janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల జిల్లా కేంద్రంలో నంద్యాల నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం టీడీపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. టీడీపీలో నివురుగప్పిన అగ్గిలా ఉన్న వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. టీడీపీలో భూమా, ఫారూక్ వర్గాలుగా కొనసాగుతున్నారు. టీడీపీ సమావేశానికి భూమా గైర్హాజరు కావడమే కాకుండా ఆయన వర్గం కూడా డుమ్మా కొట్టింది. ఈ సమావేశానికి ముందు TDP parliament incharge Mandra Sivanandareddy Bhuma, ఫరూక్లతో ఉమ్మడి సమావేశానికి చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఈ సమావేశంలో టీడీపీ నేతలు కొందరు భూమానే లక్ష్యంగా మాటల తూటాలను పేల్చారు. ముఖ్యంగా టీడీపీ సీనియర్ నేత ఏవి సుబ్బారెడ్డి అలాగే nmdferoz చేసిన వ్యాఖ్యల మీద పట్టణ ప్రజలు చర్చించుకుంటున్నారు. పార్టీలో ఉన్నవాడు మనోడని, లేనివాడు బయటోడని చెప్పుకొచ్చారు. ఫారూక్కు అసెంబ్లీ టికెట్ వచ్చిందని, ఆయనను గెలిపించుకుంటామని nmdferoz స్పష్టం చేశారు. నంద్యాలలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశానికి వెళ్లవద్దని కొందరు పెద్ద నాయకులు కార్యకర్తలను మరియు క్రింది స్థాయి నాయకులుగా భావిస్తున్న కొందరు నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అలాంటి వారికి భయపడే ప్రసక్తే లేదంటూ nmdferoz చేసిన వ్యాఖ్యలపై టీడీపీలో దుమారాన్ని రేపుతున్నాయి. కొందరు నాయకులు మాట్లాడిన తీరు ఎలా ఉందంటే, భూమా బ్రహ్మానందరెడ్డి పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, మీరు మమ్మల్ని ఏమీ చేసుకోలేరు, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని కుట్రలు పన్నినా వచ్చే ఎలక్షన్లో గెలిచేది మాత్రం nmdfrook గారే అని తేల్చి చెప్పారు. గతంలో మేము అధిష్టానం చెప్పినట్టు పార్టీ కోసం మాత్రమే పనిచేశామని తెలిపారు. ఈరోజు ఫారూక్ గారికి టికెట్ వస్తే కొందరి నోళ్లలో కరక్కాయ పడ్డట్లుగా మింగుడు పడక మీకు ఎందుకు అంత బాధ అని చెప్పుకొచ్చారు. పార్టీ కోసం పని చేయాలే తప్ప వ్యక్తి కోసం కాదని చెప్పుకొచ్చారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేసిన నంద్యాల గడ్డపై టీడీపీ జెండాను ఎగరవేయాలని నాయకులు కోరారు. nmdfrook మాట్లాడుతూ భూమా బ్రహ్మానందరెడ్డి పుత్ర సమానుడని చెప్పుకొస్తూ మా మధ్య ఎలాంటి విభేదాలు లేవని సమావేశంలో కార్యకర్తలకు స్పష్టం చేశారు. ఆయనకు ఎంతో భవిష్యత్తు ఉందని, చిన్న వయస్సులో ఇన్ఛార్జిగా తప్పించడంతో కొంత బాధ ఉండటం వాస్తవమేనని చెప్పుకొచ్చారు. అధిష్టానం సర్దుబాటు చేస్తుందని వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఈ సమావేశంలో కొందరు నేతలు చేసిన వ్యాఖ్యలు వాళ్ళ టీడీపీలోనే విభేదాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉందని, నాయకుల మధ్య దూరాన్ని పెంచే విధంగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. దీని మీద మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.
లీడర్లు అందరూ మీ వెనకాల ఉన్నారు. దానికోసం ఎవరితో భయపడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఎవరు అడ్డపడినా, ఎంతమంది ఆపినా ఇక్కడ గెలిచేది తెలుగుదేశమే. మీరు ఎంత ఆపుకోండి. ఈ రోజు మీరు ఫోన్ చేసి ప్రోగ్రామ్ క్యాన్సల్ అంటారా? అక్కడ పోతే అక్కడ వెళ్ళొద్దంటారా? మీరు ఏం ఆపుతారు, ఏం చేస్తారా? ఇక్కడ ఎవరు భయపడేది లేదు. 2009 ఎలక్షన్ లో ఎన్హెచ్ భాస్కర్ రెడ్డి గారు వస్తే మేము పని చేశాం. మా నాన్న ఆ రోజు ఒకటే అన్నారు, మాకు ఈ క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇదే క్యాండిడేట్ మీకు పని చేయాలని. ఒక్కరు నోరెత్తలేదు, అందరు పార్టీ కోసం పనిచేశారు. 2014లో శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఫారూక్ గారు వీళ్ళ మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరు పని చేయాలన్నారు. ఒక్కరు మనం గ్రూప్ పెట్టుకోలేదు, అందరు పార్టీ కోసం పనిచేశారు. 2017లో bhumabrahmanandareddy కోసం అందరు పనిచేశారు, 19లో పని చేశారు. మళ్ళీ ఈ రోజు ఫారూక్ గారికి టికెట్ వస్తే ఎందుకు మీకు అంత బాధ? మేము చేయలేదా మీకు? మీకు ఎందుకు ఇంత బాధ? మా కార్యకర్తలు 40 సంవత్సరాల నుంచి ఉన్నారు, వీళ్ళందరూ ఒకటే అంటున్నారు, ఏ పార్టీ అయినా ఎవరికైనా జెండా కోసం పనిచేయాలి అంతే. జెండా ముఖ్యం, వ్యక్తి ముఖ్యం కాదు. జెండా ఖచ్చితంగా మీరు ఏమన్నా కానీ ఇది పద్ధతి కాదు. మేమంతా మీకోసం పనిచేశాం, మేం కాదు, అందరు ఇక్కడ నాయకులు పేరు పేరున ప్రతి ఒక్కరు పనిచేశారు. కానీ ఈ రోజు ఇంత కోపమా? ఫారూక్ గారికి టికెట్ వస్తే ఇంత కోపమా? మీరు ఏం చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నంద్యాల టికెట్ ఫారూక్ గారికి వచ్చింది, ఇది ఖాయం. ఇంకా ఎవరు ఆపే ప్రసక్తే లేదు. ఎవరికి ఏది ఏమన్నా మళ్ళీ మాత్రం ఏం లేదు, టికెట్ ఫారూక్ గారికి వచ్చింది అంతే. మీరందరూ ధైర్యం చేసి ముందుకెళ్ళండి. నేనుంటాను, అందరు ఉంటారు, నాయకులు ఉంటారు, ఎవరు భయపడే ప్రసక్తి లేదు. అందరూ మన వాళ్ళు కూడా అందరూ ముందుకు వస్తారు, వాళ్ళు కూడా వస్తారు. కూర్చొని అందరూ ఒక రోజు కూర్చొని అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ నంద్యాల ఫారూక్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.